పేదలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రమాణాలతో కూడిన వైద్యం అందించేందుకు కృషి చేస్తున్నామన్నారు మంత్రి దామోదర రాజనరసింహ. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో నూతనంగా నిర్మిస్తున్న వెయ్యి పడకల జనరల్ ఆసుపత్రి నిర్మాణ పనులను పరిశీలించారు. డాక్టర్లు, సిబ్బంది, టెక్నీషియన్లు, ఫార్మసిస్టులు కలిపి ఆరు వందలకు పైగా స్టాఫ్ అవసరం ఉంటారని తెలిపారు. అదనపు సిబ్బంది నియామకానికి చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఈ నెల తొమ్మిదిన సీఎం రేవంత్ రెడ్డి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా అభివృద్ధిపై ప్రజాప్రతినిధులు, జిల్లా యంత్రాంగంతో చర్చించి సాగునీటి ప్రాజెక్టులు, విద్యా, వైద్య రంగం, పర్యాటక రంగ అభివృద్ధికి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి తదితర అంశాలపై సమీక్ష చేయనున్నట్లు తెలిపారు.
ఈరోజు మహబూబ్నగర్ జిల్లాలో నిర్మిస్తున్న గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్, అందులో మళ్ళీ సూపర్ స్పెషాలిటీ, ఈ నిర్మాణాల ప్రోగ్రెస్ ఎలా ఉంది, సమయానికి అందిస్తారా, పూర్తవుతుందా, ఈ సంవత్సరం చివరిలో ఇనాగరేట్ చేయాలి. ఈ టీచింగ్ హాస్పిటల్కు సంబంధించి శాంక్షన్ పోస్టులున్న రాబోయే కాలంలో మహబూబ్నగర్ మెడికల్ కాలేజ్ ఈరోజు ప్రతి సంవత్సరం ఇంటేక్ స్ట్రెంత్ నూట డెబ్బై ఐదు, ఆ ఇంటేక్ని రెండు వందలకు పెంచాలని చెప్పి ఒక అభ్యర్థన. ప్రమాణాలతో కూడినది మేలైన వైద్యం అందించాలంటే క్వాలిటీ ఇన్ఫ్రాస్ట్రక్చరు, పేదవానికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఒక పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు, అర్ధ గంటలో ప్రభుత్వ ఆసుపత్రికి చేరాలి. ఓ sub centre, primary health centre, C S C, area hospital, government teaching hospital వరకు అన్ని సౌకర్యాలు కల్పించాలనే ఒక సదుద్దేశంతో ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేస్తున్నాము. ఈరోజు మహబూబ్